అది ఒక హాస్పిటల్. ఇతను తన వైఫ్ డెలివరీ టైం వచ్చింది అని అక్కడికి వెళ్ళి కూర్చొని ఉండగా పక్కన ఒక బామ్మగారు రెండు సంచులతో కూర్చొని ఉంటారు. ఇంతలో అతను వాటర్ తాగుతుంటే బామ్మగారు నా వాటర్ అయిపోయినాయి కొంచెం ఇవ్వయ్యా అంటే సరేలే ముసలిది అని ఇస్తాడు. అతను ఇచ్చి తిరిగి వెళ్తుంటే ఆమెకి సంచులు తీసి ఇస్తాడు, పెద్దది కదా అనేసి. ఆమెమో అయ్యా చాలా thanks అనుకుంటూ ఇక వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఎందుకో ఆ సంచిలో ఆ ప్యాకెట్ మధ్యలో ఒక బేబీ కనిపించినట్లు కనిపిస్తుంది. ఎందుకో అటు చూస్తే ఆ చిన్న బేబీ మా అమ్మ నుండి నన్ను వేరు చేస్తున్నారు, హెల్ప్ చేయవా అన్నట్లు హ్యాండ్ చూపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పేరెంట్స్ అవ్వాలి అని స్వీట్ మెమరీ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ వయసుతో సంబంధం లేకుండా ఇటువంటి వాళ్ళు అప్పుడే పుట్టిన బేబీలను కనీసం కన్న తల్లి కూడా చూడకుండా ఇలా తీసుకువెళ్తూ ఉంటారు. ఆ పిల్లల్ని మళ్ళీ వీళ్ళు పిల్లలు లేని వారికి ఎక్కువ మొత్తంలో డబ్బు వస్తుందని ఆశపడి అమ్మి అసలైన తల్లిదండ్రుల కడుపు కోత మిగులుస్తూ ఉంటారు. హాస్పిటల్స్లో ఇలాంటి వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. ఇక కవల పిల్లలు పుడితే కొన్ని హాస్పిటల్స్లో సైడ్ చేసిన సంఘటనలు మనం ఎన్నో న్యూస్లో చూసాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. హాస్పిటల్లో చేసే ఆయమ్మలు మంచి వాళ్ళు ఉంటారు, ఇలా చెడ్డ వాళ్ళు ఉంటారు. అలాగే డాక్టర్స్ కూడా మంచి డాక్టర్స్ ఉంటారు, చెడ్డ డాక్టర్స్ ఉంటారు. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.